జై శ్రీరామ్. శ్రీనివాస కవితామాలిక. తల్లి మాయ నుండి తనువు విడిపోవు, జన్మనిచ్చిన తల్లి తెలియజేయు నీదు తండ్రి ఎవరో అని. తెలుసుకొన్నంతనే బంధమేర్పడు, తెలియని కర్మలేర్పరచు తల్లడిల్లుమని ఈ మాయా ప్రపంచమునబడి. తరలి వచ్చే బాల్యము కౌమారము యవ్వనము వార్ధక్యము తనువు చేరు మరలా మాయలో కలిసి. ఆత్మకు అర్థము తెలుపునది తత్వమెరుగుము అని శ్రీ శ్రీనివాసమూర్తి వినుము వినుత గుణ కిరణ. ఈ యొక్క కవితా మాలిక యొక్క అర్థం ఏమంటే, శ్రీ శ్రీనివాసమూర్తి అనేటువంటి ఒక స్నేహితుడు కిరణముల వలె ప్రకాశించి తన మిత్రుని తెలియజేస్తున్నాడు. ఏమనంటే, నవమాసాలు మోసిన తల్లి తన గర్భంలో ఉన్న మాయతో కప్పబడి ఉంటుంది బిడ్డను. ఆ మాయలో ఉన్నంత వరకు పూర్వజ్ఞానం ఉంటుంది. దానిని మాయా అని అందరూ అంటారు. ఈ భూమిపై పడగానే ఆ మాయ తొలగిపోతుంది. అయితే ప్రపంచ మాయలో మళ్ళీ మొదలవుతుంది. ఇప్పుడే తల్లి చెబుతుంది ఊహ తెలిసాక తండ్రి అని. తండ్రి స్పర్శ ఎరిగినటువంటి పిల్లలు ఆనందించెదరు. అతనితో ఆటలు పాటలతో మురిపించి మైమరిపించే తల్లిదండ్రుల ప్రేమ కొంతవరకు. వెంటనే పూర్వపు ప్రారాబ్ధ కర్మలు, తెలియని కర్మలేవో వచ్చి అనేక విధాలటువంటి తల్లడిల్ల చేస్తుంది. తల్లడిల్ల చేయు అంటే కష్టాలు, దుఃఖాలు, ఇలాంటివి ఎన్నో కర్మలు ఏర్పడుతూ ఉంటాయి. కొందరికి సుఖాలు సంతోషాలు అలవడుతుంది పూర్వజన్మ పుణ్యానుసారం. మరికొందరికి అవన్నీ చేరి పీడిస్తూ ఉంటుంది మానవులను. బాధలు కొనసాగుతూ ఉండాలి ఈ మాయా ప్రపంచంలో. మాయా ప్రపంచం అంటే ఇదే. మాయలో పడి మానవులంతా కూడా మంచి చేయడం మర్చిపోయి చెడు చేస్తూ జీవిస్తూ ఉంటారు. అటువంటి వారిని అనేక కర్మలు పట్టి పీడిస్తూనే ఉంటాయి మాయలో ఉన్నంత వరకు. మాయలో నుంచి బయటికి రావాలి అంటే అంత సులభమైనటువంటి విషయం కాదు. అటువంటి మాయలో పడి సత్యమేదో సత్యమేదో తెలియక మానవులు తల్లడిల్లుతూ ఉంటారు. బాల్యం పోతుంది, కౌమారత్వం వస్తుంది, యవ్వనం వస్తుంది. ఆ తర్వాత వయసుతో పాటు మెల్లగా వార్ధక్యం కూడా వస్తుంది. అంటే వయసు అయిపోవడం, ముసలితనం అయిపోవడం. ఆ తర్వాత ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. మనం ఈ మాయా శరీరాన్ని మరలా మాయలోనే కలిసిపోతుంది. ఏ మట్టిలోనో నిప్పులోనో శరీరం అనేది మరలా మాయలోనే కలిసిపోతుంది.
నీ జ్ఞానం అనే తత్వం తెలుసుకుంటే ఇటువంటి దుఃఖాలు, బాధలు, బాంధవ్యాలు, భరింపరానటువంటి మానసిక క్షోభలు ఉండవు. తత్వం తెలుసుకో. తత్వం అంటే సత్యం. సత్యం అంటే ఎవరు? భగవంతుడు. దైవాన్ని తలుచుకుంటూ జీవిస్తే ఆనందంగా జీవిస్తాము. కనుక దైవాన్ని మర్చిపోయి ఈ భౌతిక ప్రపంచమే శాశ్వతమైన భ్రమలో ఉంటే ఎవరికి ఈ కష్టాలు బాధలు తప్పవు. ఇవి అంతా కూడా కర్మానుసారం వస్తుంది అనేటువంటి జ్ఞానం, ఆలోచన కూడా ఉండదు. ఈ కర్మానుసారం వస్తున్న కర్మలను, బాధలను, దుఃఖాలను, కష్టాల నుండి బయటపడాలి అంటే భగవంతుడిని ఒక్కడే వేడుకోవాలి. ఆ భగవంతుడు ఒక్కడే రక్షించగలిగే శక్తి ఉన్నవాడు. అటువంటి ధర్మం మన ధర్మం. ఆ ధర్మంలో మనం లీనమైతే దైవం యొక్క తత్వం ఏదో తెలుస్తుంది. సత్య ధర్మాల కన్నా మించిన దైవము, గుణాలకు ఆయనే మూల కారణము. ఏ సత్యమని తెలుసుకో అని శ్రీనివాసమూర్తి చెప్తున్నాడు తన యొక్క స్నేహితుడకు, కిరణముల వలె ప్రకాశించి కిరణానందునకు. మాయ తల్లి మాయలో ఉండి మళ్ళా ప్రపంచ మాయలోకి వస్తాం. తల్లి మాయే చాలా శ్రేష్టమైనది. తల్లి పేగు నుండి విడిపోయిన తర్వాత ఈ ప్రపంచ మాయలోకి వచ్చిన తర్వాత ఈ ప్రపంచ మాయలో మనం మనకు మిగిలేదన్నీ కూడా వయసు వచ్చాక నెమ్మదిగా ప్రారంభమవుతాయి కష్టాలు, బాధలు అన్నీ కూడా అన్నీ దుఃఖానికి కారణమవుతాయి. దుఃఖం ఎక్కువ అయ్యే కొద్దీ మానసిక శారీరక ఆరోగ్యం నశిస్తూ వస్తుంది. కానీ తత్వము అంటే దైవం, దైవము అంటే సత్యము, ధర్మము, నీతి, న్యాయము. ఏవైతే మనకు మంచి గుణాలు ఉన్నాయో ఆ గుణాలన్నీ అలవర్చుకుంటే కొంతవరకు ఇలాంటి బాధల నుండి ఉపశమనం కలుగుతుంది. ఆ ఉపశమనం మనల్ని మానసిక ప్రశాంతత ఇస్తుంది. ఆ మానసిక ప్రశాంతతే ఆనందం అనిపిస్తుంది. అటువంటి ఆనందం దైవం యొక్క ధ్యానంలోనే దొరుకుతుంది అని తెలుపుతూ ఉన్నారు ఈ యొక్క పద కవిత ద్వారా.